ఫ్రెండ్స్, గుండెపోటుతో కన్నుమూసిన భారత క్రికెటర్, తీవ్ర సంతాపం తెలిపిన BCCI. వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరింత అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత క్రికెట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. హార్ట్ అటాక్తో మాజీ ప్లేయర్ హఠాత్ మరణం. భారత క్రికెట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మాజీ ఆటగాడు దిలీప్ జోషి సోమవారం నాడు లండన్లో హార్ట్ అటాక్తో కన్నుమూశారు. ఆయన మృతి పట్ల BCCI సంతాపం వ్యక్తం చేసింది. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో సౌరాష్ట్ర, బెంగాల్కు ప్రాతినిధ్యం వహించిన ఈ left arm leg spinner Dilip Joshi 238 first class మ్యాచ్ల్లో 898 వికెట్లను నేలకూల్చాడు. అలాగే 1979, 1983 మధ్య ఇండియా తరపున 33 టెస్టులు, 15 వన్డేలు ఆడిన దిలీప్ టెస్టులో 114 వికెట్లు, వన్డేల్లో 22 వికెట్లను తీశారు. అదేవిధంగా 1981లో మెల్బోర్న్లో జరిగిన టెస్టులో ఆస్ట్రేలియాపై టీమిండియా చారిత్రాత్మక విజయంలో దిలీప్ ప్రముఖ పాత్ర పోషించారు. 5 వికెట్లు అయితే తీశారు. ఇక సుదీర్ఘకాలం ఆయన ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్లో వార్విక్షైర్, నాటింగ్హామ్షైర్ జట్ల తరపున ఆడారు. అంతర్జాతీయ కెరీర్కి ముగింపు పలికిన దిలీప్ జోషి లండన్లోనే ఉంటున్నారు. అయితే నేడు ఆయన మృతికి సందర్భంగా లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ ఐదో రోజు ఆటలో భారత్ అండ్ ఇంగ్లాండ్ ఇద్దరు ఆటగాళ్లు కూడా బ్లాక్ బ్యాండ్స్ అయితే కనుక చేతికి కట్టుకొని గ్రౌండ్లోకి రానున్నారు. ఈయన భారత క్రికెట్ ఆటగారు దిలీప్ జోషి.